హలో అండి ఈరోజు మనం మధునా పంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు రాసిన ఇది సత్యం అనే కథ విందాం ఈసారి పండక్కి పిల్లలెవరికి ఫోన్ చేయకండి నేను చాకరీ చేయలేకపోతున్నాను మీరు కూడా రిటైర్ అయిపోయి ఉన్నారు ఖర్చులు తట్టుకోవడం కష్టం కదా అయినా పిల్లలందరికీ పెళ్లిళ్ళై పదేళ్ల పైనే అయింది ఏమీ అనుకోర్లేండి అంది జానకమ్మ తన భర్త సుందర్రామయ్యతో రామయ్య ఎటూ చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు ఏం చేస్తాడు ఇంటి యజమాని కదా ఏ నిర్ణయం తీసుకున్నా మాటలు పడేది ఆ ఇంటి యజమాని కదా సుందర్రామయ్య కూడా అదే అనిపించింది రమారమి అరవై ఐదేళ్ల వయసు దాటింది జానకమ్మకి ఇప్పుడు ఇంకా కష్టపెట్టడం ఏమిటి అనుకున్నాడు రామయ్యకి నలుగురు ఆడపిల్లలే అందరికి పెళ్లిళ్ళై పిల్లలతోటి భాగ్యనగరంలో కాపురాలు చేసుకుంటున్నారు ఎవరికి ఏ లోటు లేదు సుందర్రామయ్య మటుకు ఉన్న ఊర్లో సొంత ఇంట్లోనే ఉంటూ భార్యతో కాలక్షేపం చేస్తూ ఉంటాడు జానకమ్మ ఆరోగ్యం అంతగా బాగుండదు అయినా ఏ పండక్కి పిల్లల్ని పిలవకుండా ఉండరు ఈసారి జానకమ్మ ఎందుకలా చెప్పింది అలా ఎప్పుడూ చెప్పలేదు సుమారు యాభై సంవత్సరాల నుంచి చాకరీ చేసి చేసి అలసిపోయింది జానకమ్మ ఏమిటో రేపొకసారి జానకమ్మని డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్ళాలి అని సుందరరామయ్య అనుకుంటూ ఉండగా పిల్లల దగ్గర నుంచి గ్రూప్ కాల్ వచ్చింది పిల్లలందరూ తల్లిని తండ్రిని కుశల ప్రశ్నలు వేసి మేమందరం కార్లలో బయలుదేరి భోగి పండక్కి రెండు రోజులు ముందుగా మన ఇంటికి వస్తాం అని చెప్పేశారు ఆడపిల్లలు కదా పుట్టింటికి పరుగులు పెట్టాలని మనసు ఎప్పుడూ విళ్ళూరుతూ ఉంటుంది అలా చెప్పేసరికి జానకమ్మ గుండెల్లో రాయి పడింది ఇంతకీ అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అని ప్రశ్నించేసరికి బాగానే ఉందని జానకమ్మ సుందరరామయ్య సమాధానం ఇచ్చారు ఆ తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు సుందర్రామయ్య మనసుకి సంతోషాన్నిచ్చాయి ఈసారి అమ్మ వంటింట్లోకి రావక్కర్లేదు మేము నలుగురం కలిసి ఇంటి పనులు వంట పని చేస్తాం ఏ పని చేయకర్లేదమ్మ అంటూ అందరూ ముక్త కంఠంతో చెప్పారు తల్లిదండ్రులకు పిల్లలు వస్తున్నారు అంటే సంతోషమే కానీ ఇప్పటి వాళ్ల ఆరోగ్య పరిస్థితులు భయంకరంగా ఉంటున్నాయి ఎవరికైనా సరే డబ్బుకి సమస్య లేదు కానీ వంటింట్లో చొరబడి నాలుగుకి రుచికరంగా నాలుగు రకాలు చేసుకునే శక్తి పెద్దవాళ్లకి రాను రాను సన్నగిల్లిపోతుంది ముఖ్యంగా యువతలో ఈ శక్తి అస్సలు లేదనే చెప్పాలి అందుకే హోటళ్లకి అంత గిరాకీ సుందర్రామయ్య ఇలా ఆలోచిస్తూ ఉండగానే వారి నలుగురు అమ్మాయిలు పిల్లలు భర్తలతో కలిసి పండుగ ఎల్లుండి అనగా ఆ సాయంకాలానికి కార్లలో భాగ్యనగరం నుండి వచ్చారు ఆ వృద్ధ దంపతులు పిల్లలందరినీ సాదరంగా ఆహ్వానించి కుశల ప్రశ్నలైన తర్వాత మీరు స్నానాలు చేసి రండి టిఫిన్ రెడీ చేస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది జానకమ్మ రామయ్య చేతి సంచి పట్టుకొని జానకమ్మ వెనకాలే వంటింట్లోకి వెళ్ళాడు ఎప్పుడూ లేనిది మీరు వంటింట్లోకి వచ్చారేమిటి అంది జానకమ్మ సుందరరామయ్య ఏమీ మాట్లాడకుండా సంచిలోంచి టిఫిన్ ప్యాకెట్లు తీసి ప్లేట్లో పెట్టడం ప్రారంభించాడు అదేమిటి నేను పక్కింటి సుబ్బారావు అన్నయ్య చేత టౌన్ నుండి దోసల పిండి తెప్పించాను వేడివేడిగా దోసలు వేసి పెడదామని రెడీ చేస్తున్నాను అంది జానకమ్మ మాట్లాడుకు అన్నట్లు నోటి మీద వేలు వేసుకున్నాడు సుందరరామయ్య స్నానాలు చేసి వచ్చిన పిల్లలు ఆకలి మీద ఉన్నారేమో జానకమ్మ పెట్టిన టిఫిన్ చాలా బాగుందంటూ మెచ్చుకొని తినేసి మారు మాట్లాడకుండా గదుల్లోకి వెళ్ళిపోయారు గదిలోకి వెళ్లే ముందు అమ్మా నువ్వేమి చేయకు మేము తొందరగా లేచి వంటింటి పనులు చూస్తాం అంటూ చెప్పారు ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే లేవడం అలవాటు సుందరరామయ్యకి అలా లేచి వీధిలోనే అటు ఇటు నడుస్తున్న సుందరరామయ్యకి ఆరు గంటలైనా జానకమ్మ లేవకపోవడం పిల్లలు లేచిన అలికి లేకపోవడం వల్ల ఏం చేయాలో తెలియక వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుకొని హాల్లోకి వచ్చి తాగడం ప్రారంభించారు వంటింట్లోంచి వచ్చిన చప్పుడు విని జానకమ్మకి మెలకు వచ్చి మొహం కడుక్కొని స్నానం చేసి వచ్చేటప్పటికి ఏడు గంటలైంది ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకల్లా టిఫిన్ తినేయడం రామయ్యకి అలవాటు ఒకసారి పిల్లల గదిలోకి తొంగి చూసి జానకమ్మ తదుపరి కార్యక్రమం మొదలుపెట్టి వంట కూడా పూర్తి చేసేసింది అప్పటికి ఉదయం పది గంటలయ్యింది అమ్మా సారీ మెలకు రాలేదు అంటూ జానకమ్మ పెద్ద కూతురు ఒళ్ళంతా అలసిపోయింది అంటూ రెండో కూతురు రాత్రి నిద్ర పట్టలేదు అంటూ మూడో కూతురు ఇంకా నిద్ర సరిపోలేదంటూ ఆఖరి కూతురు ఏవేవో చెబుతూ తల్లి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా కౌగిలించుకున్నారు ఇంకేముంది తల్లి మనసు కదా పిల్లలంతా స్నానాలు చేసి వచ్చేటప్పటికి అయింది అమ్మా ఇంకేకంగా భోజనం చేసేస్తాము అంటూ పిల్లలు చెప్పిన మాటకి సరే అని చెప్పి జానకమ్మ అందరికీ కాఫీలు పెట్టిచ్చింది కాఫీలు తాగేసిన పిల్లలు ఎవరు మొబైల్ వాళ్ళు పట్టుకొని కూర్చున్నారు ఇంకేముంది వాట్సాప్ ఫేస్బుక్లు వాటితోనే కాలక్షేపం ఎంతసేపు ఫోన్లో ఎవరితో మాట్లాడతారో తెలీదు గంటల తరబడి మాటలు పుట్టింటికి వచ్చినా వాటితోటే కాలక్షేపం ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్న తల్లిదండ్రులు పిల్లలతో కాలక్షేపం చేయాలని ఎన్నో కలలు కంటారు ఎన్నో కబుర్లు చెప్పాలని అనుకుంటారు మనవలతోటి ఆడుకోవాలని అనుకుంటారు ఏ లాభం పరిస్థితి అంతా చేయి దాటిపోయింది ఇంకేమిటి కబుర్లు అంటూ పిల్లల్ని రెండు మూడు సార్లు పలకరించిన ఇంకేమీ లేవమ్మా అంటూ పిల్లలు చెప్పిన సమాధానానికి జానకమ్మకి ఒళ్ళు మండిపోయింది ఆ మొబైల్లో మాట్లాడుకోవడానికి బోలుడు మాటలు వచ్చి వీళ్ళకి మనతో మాట్లాడడానికి సంగతులు లేవంటారు ఊరు నుండి వచ్చి అప్పుడే ఒక రోజు అవుతుంది ఒక మాట లేదు మంతి లేదు ఏమిటో ఈ పిల్లలు అనుకొని ఎంతసేపటికి పిల్లలు భోజనానికి రాకపోవడంతో ఆ దంపతులు ఇద్దరూ భోజనాలు చేసేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్లి ఒక గంట సేపు పడుకొని వచ్చిన జానకమ్మకి పిల్లలు అప్పుడు అన్నం తింటూ కనిపించారు అప్పుడు టైం చూస్తే మూడు గంటలైంది అలా ఆ రోజు గడిచిపోయింది ఒకప్పుడు పండకి వచ్చిన పిల్లలందరితోటి కలిసి ఒకేసారి భోజనాలు చేసేవారు కాలం మారిపోయింది పిల్లల టైమింగ్లు మారిపోయాయి ఆరోగ్య పరిస్థితులు సహకరించక పెద్దవాళ్లు ఆఫీస్ టైమింగ్లో అలవాటే పిల్లలు తమ దినచర్యని మార్చుకోలేకపోతున్నారు ఎవరికి వారే యమునా తీరా అన్నట్లు ఉంది ఇప్పుడు కలిసిమెలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేస్తే ఆ ఆనందమే వేరు కాలం ఎవరి గురించి ఆగదు తన పని తాను చేసుకొని పోతూనే ఉంటుంది అలాగే భోగి పండుగను కూడా తీసుకొచ్చేసింది అతి కష్టం మీద పిల్లలందరినీ పెందరాలే లేపి తలంటు అంటి భోగి మంట వేయించింది జానకమ్మ అక్కడి నుంచి భోగి పండుగ శుభాకాంక్షలు చెప్పడాలతో మధ్యాహ్నం వరకు పండుగ గడిచిపోయింది వంటిళ్ళు మాటే పిల్లలు మర్చిపోయారు జానకమ్మ మటుకు పిల్లలందరికీ ఏమీ లోటు లేకుండా తన బాధ్యత అంతా సంపూర్తిగా నెరవేరుస్తూనే ఉంది మధ్యాహ్నం నుంచి భోగి పండ్లు పేరంటాలతో కాలం గడిచిపోయింది పేరంటానికి పిలిచిన వాళ్ళని పలకరించకుండా పిల్లలకి రకరకాల ఫోజుల్లో ఫోటోలు తీయడంతో కాలక్షేపం చేసేశారు జానకమ్మ ఆడపిల్లలు ఆ రోజు రాత్రి పిల్లలు ఎప్పుడు పడుకున్నారో తెలియదు కానీ చాలాసేపటి వరకు గదుల్లో లైట్లు వెలుగుతూనే ఉన్నాయి మర్నాడు తోటలు దొడ్లు కాలువలు చూసి వస్తానని బయలుదేరిన వాళ్ళు మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చారు పిల్లలు ఎప్పుడొస్తారో తెలియక వాళ్ళు వచ్చే వరకు ఉండలేక ఆ వృద్ధ దంపతులు భోజనాలు చేసేసి హాల్లో కూర్చున్నారు ఏమ్మా ఇంత ఆలస్యం అయింది అని అడిగిన జానకమ్మకి అందరం కలిసి ఫోటోలు తీసుకున్నాం మీరు కూడా వస్తే బాగుండేది అని అడిగిన పెద్ద పిల్ల మాటలకి ఏడవాలో నవ్వాలో తెలియలేదు జానకమ్మకి పిల్లలు రావడం భోజనాలు చేయడం ఆ తర్వాత కాసేపు విశ్రాంతి సాయంకాలం మళ్ళీ అమ్మవారి గుడి దగ్గర జరిగే జాతరకి తయారై వెళ్ళిపోయారు జాతర నుండి తిరిగి వచ్చి ఆ జాతరలో తీసిన వీడియోలన్నీ తల్లికి చూపించి మురిసిపోయారు ఊరంతా తిరిగి తిరిగి వచ్చి అలసిపోయిన పిల్లలు మర్నాడు మళ్ళీ మామూలుగానే పది గంటలకు లేచారు ఇక్కడి నుంచి రేపే మా ప్రయాణం మళ్ళీ ఎప్పుడు వస్తామో నీ మీద నాన్న మీద చాలా బెంగగా ఉంటుంది మీరిద్దరూ ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు పిల్లలు రోజు అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోదామంటారు అంటూ పెద్దపిల్ల చెప్పిన మాటలకి జానకమ్మకి నవ్వొచ్చింది పుట్టింటికి వచ్చినప్పుడు కనీసం ఒక గంట సేపు కూడా తల్లిదండ్రులతో మాట్లాడలేదు మళ్ళీ కబుర్లు చెప్తున్నారు అనుకుంది జానకమ్మ పుట్టింటికి వచ్చినప్పటి నుంచి పిల్లల ప్రవర్తన గమనించిన జానకమ్మ ఏమే ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అత్తగారికి మామగారికి పండుగ శుభాకాంక్షలు చెప్పారా అని అడిగిన ప్రశ్నకి అక్కచెళ్ళళ్ళందరూ తప్పు చేసిన వాళ్ళలా తలదించుకున్నారు మీ మొగుళ్ళు మంచివాళ్ళు కాబట్టి సరిపోయింది మీరు పెద్దవాళ్ళు అయిపోయారు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి ఎంతసేపు ఆటూర్లకు వెళ్ళి ఆ సెల్ ఫోన్లు పట్టుకొని కాలక్షేపం చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు పండగలకి పబ్బాలకి అత్తబారింటికి కూడా వెళ్ళి వాళ్లతో కూడా కాలక్షేపం చేసి రావాలి మనవలంటే వాళ్లకు కూడా సరదాగా ఉంటుంది కదా మా మీద నిజంగా ప్రేమ ఉంటే మీరు వచ్చేటప్పుడు మీ మొబైల్ ఫోన్లు కెమెరాలు తీసుకురాకండి అని చెప్పిన జానకమ్మ మాటలతో పిల్లలు తాము చేసిన తప్పేమిటో అర్థమైంది పండుగలకు వచ్చే పిల్లల కోసం ఎన్నో కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు తల్లిదండ్రులు వాళ్ళు రాగానే ఇల్లు కలకళ్ళాడుతూ ఉంటుందని ఎక్కడైన సందడి ఉంటుందని ఎన్నో కబుర్లు చెప్పుకోవాలని ఆశపడతారు కానీ ఈ మధ్యకాలంలో ఆ పరిస్థితి కరువైపోయింది ఎవరు మొబైల్ వాళ్ళు పట్టుకొని కూర్చుంటున్నారు ఫోటోలతోటే జీవితం అంతా గడిచిపోతుంది అంతకంటే పండుగ ఆనందం ఇంకేమీ లేదు పండుగ నాడు చేయవలసిన పనులు ఏమిటి మన సాంప్రదాయం ఏం చెప్పింది అని ఒక్కరు కూడా ఆలోచించట్లేదు ప్రతిరోజులాగే ఆ రోజు కూడా మొబైల్ ఫోన్ పట్టుకొని కూర్చుంటే పండక్కి మామూలు రోజుకి అర్థమేముంది మనిషికి మనిషికి మధ్య దూరం పెంచుతుంది ఈ యంత్రం అనవసరపు ఆలోచనలు రేకెత్తిస్తుంది ఎక్కడలేని అనవసరపు విజ్ఞానాన్ని చెప్తుంది మార్పు సహజమే కాలంతో పాటు మనం కూడా మారాలి కానీ మన హద్దులు మన సాంప్రదాయాలు మనం మర్చిపోకూడదు ఏదో మొక్కుబడిగా పండగలు చేసుకుంటున్నాం అని తల్లి చెప్పిన మాటలు నిజమే అనిపించాయి పిల్లలకి అమ్మ ఆవేదన అర్థమైంది చేసిన తప్పేమిటో అర్థమైంది ఈ లోకంలో జానకమ్మ లాంటి తల్లులు కరువయ్యారా ఇదండి ఇది సత్యం కథ మరి మీరు కూడా పండుగకి మీ ఊరికి వెళ్ళినప్పుడు మొబైల్ ఫోన్స్ని కాసేపు పక్కన పెట్టి మీ తల్లిదండ్రులతో చుట్టాలతో మీ సంక్రాంతి పండుగ మీకు ఎన్నో ఆనందాలని మధురానుభూతుల్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీ కథల సమయం థ్యాంక్